ఈఎంఐ వద్దు, ఇన్వెస్ట్మెంట్ ముద్దు ఆలోచన ఎవరి సొత్తు కాదు. స్టాక్ మార్కెట్లో డబ్బు సంపాదించాలంటే నా దగ్గర శిక్షణ తీసుకోవాలి. ఫైనాన్షియల్ అడ్వైజర్ కొండూరు కృష్ణ కైలాస్. మాజీ రాష్ట్రపతి స్వర్గీయ అబ్దుల్ కలాం గారిచే ప్రత్యేకంగా పొందిన financial advisor Konduru Krishna Kailash stock market డబ్బు సంపాదించాలనుకుంటున్నారంటూ కర్నూలు నగరంలో మీ బళ్ళారి చౌరస్తా దగ్గర సూరజ్ గ్రౌండ్ హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో రెండు రోజుల పాటు exclusive training classes financial advisor Konduru Krishna Kailash పెట్టారు. ఇన్వెస్ట్మెంట్ రిస్క్ కాదని, ఆలోచన లేకుండా చేస్తే రిస్క్ అవుతుందని, స్టాక్ మార్కెట్లో డబ్బు సంపాదించుకోవడానికి నేర్చుకుంటే సులభమే అవుతుందని ఫైనాన్షియల్ అడ్వైజర్ కొండూరు కృష్ణ కైలాస్ చెబుతున్నారు.
రిచ్ కాలేము. ఎందుకంటే చూడండి, స్కూళ్ళలో మీకు ఏదైనా మిస్టేక్ చేస్తే పనిష్మెంట్. మిస్టేక్ చెప్పండి, గట్టిగా చెప్పండి, మిస్టేక్ మిస్టేక్ మిస్టేక్. అలా కొన్నిసార్లు మైండ్లో వందల లక్షల సార్లు ఎక్కారు కూడా ఏదైనా మిస్టేక్ చేయాలంటే భయపడతాం. కానీ రియల్గా మీకు తెలుసు మిస్టేక్ చేయకుండా మనం ఏం సాధించలేమని. ఎస్ అన్నో? కానీ లోపల మైండ్లో ఏముంది? మిస్టేక్, మా పనిష్మెంట్. ఇప్పుడు చెప్పండి, మీరు ఇప్పుడు నడుచుకొని వస్తున్నారు అంటే చిన్నప్పుడు వందల సార్లు కింద పడ్డారా లేదా? అప్పుడు మీ నాన్న మీ అమ్మ ఎట్లా ఎందుకు కింద పడుతున్నావు అని. అదే మీ స్కూల్ టీచర్ లాగా కింద పడితే కాళ్ళు కొడతానంటే ఇప్పటికి కూడా కర్నూలు ఎవడు నడిచిండేవాడు కాదు కదా. అందుకే my friends, let me tell you why most of the people fail in the life is they don't want to fail. That's why they fail. But winner, they know that they are going to fail. In spite of fail, they want to win the game. That's why they win the game. మీకేంటంటే మీ స్కూల్లో నేర్పించింది ఏంటంటే ఎప్పుడు ఫెయిల్ కాకూడదు, ఫెయిల్ అయితే తప్పు, ఫెయిల్ అయితే తప్పు, అదేదో పునః నరకంలోకి వెళ్ళిపోతా ఉన్నట్లు నేర్పించడం వల్ల ఫెయిల్ కాకూడదు, ఫెయిల్ కాకూడదు, ఫెయిల్ కాకూడదు అంటే జీవితం అంతా ఫెయిలే. విన్నర్ అయ్యేవాడికి తెలుసు ఫెయిల్ అవుతామని, ఫెయిల్ అయినా పర్లేదు నేను మళ్ళీ పోతాను అనుకుంటే వస్తాను, రైట్? ఇప్పుడు ఒక చిన్న సీక్రెట్ చెప్తా. నమస్తే అండి, నా పేరు కృష్ణ కైలాస్. మేము లేటెస్ట్ వెల్త్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాము. మన ఇండియాలో స్టాక్ మార్కెట్ గురించి నాలెడ్జ్ లేకుండా ఫోన్లలోనో టిప్స్లోనో ఎవరెవరో ఫోన్ చేశారని చెప్పి నేర్చుకోకుండా ఇన్వెస్ట్ చేసి ట్రేడింగ్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అందుకని ఆ ఇబ్బందులు కలిగించకూడదనే ఉద్దేశంతో అవన్నీ ప్రోగ్రామ్స్ గురించి మేము డీటెయిల్స్ చేస్తున్నాం. అలాగే సోమవారం రోజు, మంగళవారం రోజు కూడా మా డీటెయిల్ క్లాసెస్ ఉంటాయి. ఎవరన్నా అటెండ్ అవ్వాలనుకుంటే సూరజ్ గ్రాండ్లో ప్రోగ్రామ్ చేస్తున్నాము. సూరజ్ గ్రాండ్లో ఉదయం సండే రోజు ఉదయం పదకొండు గంటలకి, మూడు గంటలకి, సాయంకాలం ఏడు గంటలకు ఉంటుంది. నాకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను పార్టిసిపెంట్స్ అందరికీ కూడా చూపించాను నా పోర్ట్ఫోలియోలో ఏ ఏ మిస్టేక్స్ ప్రజలు చేస్తుంటారు, ఎందుకని స్టాక్ మార్కెట్లో డబ్బులు పోగొట్టుకుంటారు, ఫ్యూచర్ మన భారతదేశ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంది, ఎకనామికలీ మన భారత్ చాలా బాగుంది. మనం మనం నేర్చుకొని మనం అందరం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మన ఇండియా డబ్బులు ఇండియాలోనే ఉంటాయి. ఇప్పుడు ఏమైపోతుందంటే ఫారిన్ ఇన్వెస్టర్స్ వచ్చి ప్రతి సంవత్సరం వేల కోట్లు ఇన్వెస్ట్ చేసి లక్షల కోట్లు తీసుకెళ్తున్నారు. అదే మనం నేర్చుకుంటే హ్యాపీగా మనం సంపాదించుకోవచ్చు. అందుకే అందరికీ చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్లో గుడ్డిగా ఎవరు రాకండి, నేర్చుకుని ఇన్వెస్ట్ చేసుకోండి. టిప్స్ మీద ఎప్పుడు ఆధారపడకండి.
కృష్ణరాజు బాగా చేశాడు, మోహన్ బాబు బాగా చేశాడు, ఇవన్నీ వస్తాయి. కాబట్టి కనీసం one or two hours commitment ఉండండి. కమిట్మెంట్ కావాలి. ఎంతమంది కమిట్మెంట్ ఉంటారు? Say hi. ఇదే మన మైండ్ సెటప్. చూసారా, మైండ్ అనేది చిన్నప్పటి నుంచి మనం ఏం నేర్చుకున్నామో మైండ్ అదే విధంగా ఆలోచిస్తున్నప్పుడు కొత్తగా ఆలోచించదు. అదే రిచ్ పీపుల్ వాళ్ళ పిల్లలకు నేర్పించేది, ఒరే మా తాత చెప్పింది మా పద్ధతులు కాదు, సిచ్యువేషన్ బట్టి నువ్వు మైండ్ మార్చుకుంటూ ఉండాలి అని ఎప్పుడు సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉండాలి అంటారు. ఇప్పుడు చెప్పండి, మీరు ఎంతమంది మైండ్ మార్చుకోవడానికి రెడీగా ఉన్నారు? సే ఊరు వాళ్ళు అన్నారు, మీరు ఖచ్చితంగా పిచ్చోడు అవుతారు. ఎందుకంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ నేను స్కూల్కి వెళ్ళేవాడిని, కాళ్ళకు చెప్పులు లేకుండా. ఒకే ఒక కసి, ఎలాగైనా గెజిటెడ్ ఆఫీసర్ అవ్వాలి, ఎలాగైనా gazetted officer. I put a lot of effort, lot of effort, lot of effort. Exactly by twenty-five years, I've been selected as a Group one officer in Central P W D as Assistant Executive Engineer. Select అయ్యాను. అండ్ బెంగళూరులో పోస్టింగ్ ఇచ్చారు. బెంగళూరులో పోస్టింగ్ ఇచ్చారు. వెళ్ళి చూస్తే Kendriya Sadan Koramangala second floor, B Bengaluru central division two. వెళ్ళి చూస్తే ఏసీ ఆఫీస్, పన్నెండు మంది స్టాఫ్, ఒక బొలెరో జీపు, పక్కన కోరమంగళలో ఒక డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్, ఇంకేం కావాలి? వెంటనే మా నాన్నగారు చెప్పాను, ఆ రోజు యాక్చువల్ నేను సివిల్ ఇంజనీర్ కాబట్టి చాలా మంది కాంట్రాక్టర్స్ బొకేస్, స్వీట్ ప్యాకెట్స్ అన్ని తీసుకొచ్చారు. వెళ్ళి మా నాన్నగారు చూపించి, నాన్న లైఫ్ చేంజ్ అయిపోయింది, ఇంత పెద్ద ఇల్లు చూడన్నా, సూపర్ సూపర్ అని చెప్పి అప్పుడు పిలిచి మా నాన్నగారు చెప్పారు, చూడరా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఇన్స్పిరేషన్తో నేను సివిల్ ఇంజనీర్ చేశాను, ఎంత డబ్బు సంపాదించావు నాకు ఇంపార్టెంట్ కాదు, నువ్వు చనిపోయిన తర్వాత నీ పేరు ఎంతమంది గుర్తు పెట్టుకుంటారో that's most important in life. అందుకని I become very very strict engineer. ఎంత స్ట్రిక్ట్ అంటే అంత స్ట్రిక్ట్. డిపార్ట్మెంట్లో నాకు ఒక పేరు ఉండేది, వీడు అంకుశం రాజశేఖర్, వీడు తినడు ఇంకొకటి తినేవాడు. అలా ఉంటే ఏం చేస్తుంది department?
దొబ్బుతుంది బయటికి.
Transfer, football transfer, Kerala, Karnataka, Tamil Nadu, Uttaranchal.